జీ న్యూస్కి స్వాగతం. నేను మీ నాగార్జున. మార్కాపురం పట్టణంలో సోమవారం మార్కాపురం వైసీపీ ఇన్ఛార్జి గిద్దలూరు మాజీ శాసనసభ్యులు అన్నా రాంబాబు గారు ఎక్సైజ్ శాఖ కార్యాలయం ముందు నిరసన ర్యాలీ చేపట్టారు. మద్యం, నకిలీ మద్యం నడుస్తుందని, రాష్ట్రంలో నారా బ్రాండ్లు వస్తున్నాయని, వాటిపై చర్యలు తీసుకోవాలని, నకిలీ మద్యం తయారు చేసే వారిపై సిబిఐ ఎంక్వైరీ చేయాలని ప్రధాన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు సలీం, మండల పార్టీ అధ్యక్షులు చెంచిరెడ్డి, జెడ్పీటీసీ బాపన్ రెడ్డి, ఎంపీపీ బండి కృష్ణారెడ్డి, వెన్న హనుమారెడ్డి, ఉడుముల కోటిరెడ్డి, బట్టగిరి తిరుపతి రెడ్డి, పిఎల్పి యాదవ్, మురారి, చాతరాజపల్లి శ్రీనివాసులు, సూరెడ్డి భూలక్ష్మి సుబ్బారెడ్డి, పోరుమావిల్ల విజయలక్ష్మి, చెన్నలక్ష్మి, సిరాజ్, ఉత్తమ్, గొలమారు సత్యంరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు డిస్టిలరీల ద్వారా సప్లై చేసిన దాన్నే మీరంతా అబాష్పాలు చేసినారే. ఈరోజు మీ నాయకుడు దాంట్లో మీ పార్టీకి చెందినటువంటి పెద్దల సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ మద్యాన్ని ఉత్పత్తి చేస్తూ ప్రజల జీవితాలతోటి, ఆ తాగుతున్నటువంటి వ్యక్తుల యొక్క జీవితాలతోటి ఆట ఆడుకుంటుంది. వాస్తవమా అవాస్తవమా? మీరు దీని మీద నిన్నటి రోజు సిట్ వేసినారు. సిట్ కాదు, అంతకు ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నింది సిబిఐ ఎంక్వైరీ జరపాలని. మీ పరిధిలో ఉన్నటువంటి సిట్ ద్వారా మీరు ఏం తేలుస్తారు? ఇప్పటి వరకు సిట్లు వేసిన ఎన్నో ఉన్నాయి, ఏ ఒక్కటన్నా పరిష్కారం అయిందా? ఏది కాలేదనేది చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నింది. ఇది ప్రజల ప్రాణాలకు చెందినటువంటి విషయము. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలోని కొందరి పెద్దల యొక్క ప్రమేయంతో ఈ నకిలీ మద్యం అనేది ఈ రీతిగా తయారైతా ఉన్నింది. దీని ద్వారా ప్రజలకు ఆర్థికంగా పక్కన పెట్టి ఆరోగ్యకరంగా ప్రాణహానికి వాటిల్లుతుంది కాబట్టి, వారి ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి కాబట్టి దీని మీద సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా జరపాలి. సిబిఐ ఎంక్వైరీ జరిపి అందులో ఎంతటి పెద్దల దోషులున్నప్పటికీ కూడా వారందరినీ కూడా శిక్షించాలి. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్నటి రోజు సిట్టు వేయడంతో పాటు ఎక్కడ బెల్ట్ షాప్ ఉన్నా బెల్ట్ తీస్తామంటున్నారు. మీరు గతంలో కూడా చెప్పినారు, ఏ ఒక్క మహిళ మీద ఏ అఘాయిత్యం జరిగినా అదే ఆ రోజు ఆఖరి రోజు, అదే ఆ వ్యక్తికి ఆఖరి రోజు అవుతుంది, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని. మీరు చెప్పిన తర్వాత కూడా ఎన్ని వందల మంది మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఎంత దుర్మార్గంగా ఉండిందనేది మీరు ఒక్కసారి గమనించుకోండి. అలాగే ఈరోజు మీరు చాలా గొప్పగా చెప్పినారు, ఒక్క బెల్ట్ షాప్ ఉన్నా కూడా బెల్ట్ తీస్తాము అని చెప్పేసి. అది గతంలో కూడా చెప్పినారు మీరు, కానీ ఎక్కడ ఆచరణలో జరగడం లేదు. ఇవన్నీ కూడా బెల్ట్ షాపులతోటే పాటుగా ఈ నకిలీ మద్యం కేంద్రాల మీద కూడా మీరు సిబిఐ ఎంక్వైరీ జరిపించాలి. తద్వారా ప్రజలకు న్యాయం చేయాలి. ఆ సిబిఐ ఎంక్వైరీ ద్వారా జరిపించేసేసి ఎంత పెద్దవాళ్ళు దాంట్లో భాగస్వాములై ఉన్నా కూడా వారందరినీ కూడా శిక్షించాలి అని చెప్పేసి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, తప్పక ఈ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని మీరు గౌరవిస్తూ ఖచ్చితంగా సిబిఐకి అప్పచెప్తారని చెప్పేసి కోరుతా ఉన్నాం. Thank you.